హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Sanjay Chowdary Maganti. Welcome to my channel Sanjay Maganticutstich.
మనం ఏ పాదంతో మిషన్ యొక్క పాదం యూజ్ లేకుండా మనం ఈ టైప్ ఆఫ్ వర్క్స్ అనేది ఎలా కుట్టాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎంత నీట్గా వస్తుందో ప్రతిదీ కూడా ఈ కట్ వర్క్ అనేది చూడండి ఎంత పర్ఫెక్ట్గా నీట్గా వస్తుందో. ఒక్కసారి మీరు ట్రై చేయండి. Okay, let's watch.
ఈరోజు మగ్గం వర్క్, ఈ కట్ వర్క్ని ఈరోజు నేను మీకు ఈరోజు చూపించబోయే వీడియోలో ఈ కట్ వర్క్ ఏ విధంగా కుట్టాలి అనేది చూపిస్తున్నా. పూసలు పగలొద్దు, వర్క్ డ్యామేజ్ అవ్వద్దు. ఈ పర్ఫెక్ట్గా ఆ కార్నర్స్, ఆ కట్ వర్క్వి కరెక్ట్గా కార్నర్స్ అనేది నీట్గా రావాలన్నమాట. Okay, let's watch.
First of all ఈ ఒరిజినల్ని ఈ విధంగా కట్ చేసుకొని దీనిపైన ఈ లైనింగ్ క్లాత్ చూస్తున్నారు కదా, ఈ లైనింగ్ క్లాత్ ఈ మార్కింగ్ అనేది లోపల పెట్టేసుకోండి ఇట్లాగా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దీనికి దీనికి మిడిల్లో ఒక కార్డ్ పెట్టుకోవాలన్నమాట. ఈ కార్డ్కి ప్లస్ ఇక్కడ మిడిల్ ఉంటుంది సార్, మనం ఈ మిడిల్ ఫోల్డింగ్ దీనికి దీనికి కరెక్ట్గా సెట్ చేసుకొని ఈ కార్నర్స్కి ఈ షోల్డర్కి ఇది చూసారు కదా, ఈ షోల్డర్ ఎక్కడైతే మనం మార్కింగ్ చేసేసుకున్నామో కార్డ్ పెట్టుకుంటాం కదా షోల్డర్ దగ్గర, ఈ కార్డ్ దగ్గరికి కరెక్ట్గా సెట్ చేసుకొని మిడిల్లో ఒక స్టిచ్ వేసేయాలన్నమాట. మిడిల్లో స్టిచ్ కరెక్ట్గా ఈ విధంగా సెట్ చేసుకొని మిడిల్లో ఒక స్టిచ్ అనేది వేయాలన్నమాట. ఈ మిడిల్లో కరెక్ట్గా స్టిచ్ అనేది ఏంటంటే మగ్గ వర్క్కి వాళ్ళు మగ్గ వర్క్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ దీనికి ఒక మార్కింగ్ ఇస్తారు మిడిల్ ఇట్లా స్ట్రైట్గా. చూసారు కదా, మిడిల్లో ఒక స్ట్రైట్గా ఒక మార్కింగ్ ఇస్తారు అనమాట. ఈ మార్కింగ్ ప్రకారంగా ఈ లైనింగ్కి మనం ఎట్లయితే మిడిల్లో ఫోల్డింగ్ ఉంటుంది సరే కదా, ఈ మిడిల్లో ఈ ఫోల్డింగ్ ఉంటుంది, ఈ ఫోల్డింగ్కి ప్లస్ ఈ మార్కింగ్ రెండు ఈక్వల్గా ఇలా సెట్ చేసేసుకొని మిడిల్లో ఒక కుట్టు వేయాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇదో లైన్, ఈ లైన్కి ప్లస్ ఈ ఫోల్డ్ అనమాట. ఈ ఫోల్డ్ కరెక్ట్గా ఇలాగా నీట్గా పర్చేసుకొని కరెక్ట్గా ముందు లైనింగ్ అటాచ్ చేసేయాలన్నమాట. కరెక్ట్గా మిడిల్లో ఒక స్టిచ్ అనేది వేసేసేయాలి. ఇలా సెట్ చేసేసుకొని ఎగ్జాక్ట్గా కలిపేసుకొని మిడిల్లో ప్రాపర్గా ఒక స్టిచ్ వేసేసుకోండి. సో స్టిచ్ అనేది కంప్లీట్ అయిపోయింది. యాజ్ టీజ్గా దారం కట్ చేసుకొని ఇప్పుడు మనకి తిరిగేసేసేయండి ఇట్లాగా. ఏంటంటే లైనింగ్ ఇక్కడ సైడ్ అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వర్క్ వైపుకి మనం క్లాత్ తిప్పేసుకోవాలి. వర్క్ వైపుకి క్లాత్ అనేది ఇలాగ తిప్పేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీని ప్రకారంగా మనం స్టిచ్ వేయాలన్నమాట. ఈ కట్ వర్క్ ఉంది కదా, ఈ కట్ వర్క్ పక్క నుంచి వరుసగా రౌండ్ ఒక స్టిచ్ వేసేసేయండి. ఫస్ట్ రౌండ్గా ఈ కట్ వర్క్ పక్క నుంచి స్టిచ్ వేసేసేయండి ఈ విధంగా. ఈ కుట్టు వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మనము పాదం లేకుండా కుడతాం కాబట్టి క్లాత్కి ఒరిజినల్కి లైనింగ్కి రెండింటికి సపోర్టివ్గా ఈ స్టిచ్ అనేది ఉంటుందన్నమాట. అంటే లైనింగ్ ఒరిజినల్ రెండు జరగకోకుండా కరెక్ట్గా స్టిఫ్గా ఉంటుందన్నమాట.
ఏంటంటే ఈ కట్ వర్క్ మగ్గం బ్లౌజులు వచ్చినప్పుడు కొంచెం కేర్ఫుల్గా మనం స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే కరెక్ట్గా ఈ కట్ వర్క్ బ్లౌజెస్ అనేది ఆ షేప్ ఎక్స్పెక్ట్ చేస్తారనమాట మన కస్టమర్స్. ఎందుకంటే సేమ్ యాజ్ it ఈస్గా కట్ వర్క్ ప్రాపర్గా రావాలన్నట్టుగా మన వాళ్ళ యొక్క ఎక్స్పెక్టేషన్కి మనం రీచ్ అయ్యేటట్టుగా మనం స్టిచ్ చేసి చూపించాలన్నమాట. చూసారు కదా, ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా రౌండ్ అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ వర్క్ స్టిచ్ చేద్దాం, ఓకేనా?
ఇప్పుడు మనం సింగిల్ పాదం తీసేద్దాం, అంటే ఇది మిషన్కి ఉన్న పాదము తీసేద్దాం అనమాట.
సో ఇప్పుడు మిషన్కున్న టెన్షన్ అనేది ఎప్పుడు కిందికి ఉంచాలి. మనం రెగ్యులర్గా స్టిచ్ చేసేటప్పుడు టెన్షన్ అనేది మనం ఏ విధంగా అయితే మనం కిందకి ఇట్లా ఉంచుతామో సేమ్ ఈ పాదం లేకుండా మనం కుట్టేటప్పుడు కూడా టెన్షన్ అనేది కంపల్సరీగా కిందకు ఉంచాలి. నెక్స్ట్ ఏం చేస్తాము, మనం ఇక్కడ దారం టైటు లూజ్ అనేది చేస్తూ ఉంటాం కదా, ఈ దారం టైటు అనేది కంపల్సరీగా కొంచెం టైట్ చేయాలన్నమాట. ఎందుకంటే మన రెగ్యులర్ స్టిచ్ కంటే కూడా కొంచెం టైట్ చేసుకుని ఉంచాలి. ఒకసారి ట్రై చేయాలి, దారాన్ని ఈ విధంగా లాగి చూడండి. మరీ లూజుగా ఉంది అనుకుంటే కనుక ఎక్స్ట్రా టైట్ చేయండి. ఎంత టైట్ అంటే ఈ రాడ్ని చూసారా, ఈ రాడు మ్యాక్సిమం ఇంత హాఫ్లో ఉండేటట్టుగా టైట్ చేయండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ దారం లాగి చూడండి, లూజ్గా ఉండొద్దు, మరీ టైట్గా ఉండకుండా మీడియం టైట్ అనమాట.
తీసేసేసి చూసారు కదా, ఇప్పుడు మిషన్కి ఏ పాదం లేదు. ఇప్పుడు మనం ఈ కట్ వర్క్ అనేది కుట్టాలన్నమాట. ఫస్ట్ మనం కుట్టేటప్పుడు రెగ్యులర్గా మనం మిషన్ యొక్క టెన్షన్ దించుతాం కాబట్టి ఈ టెన్షన్ అనేది కంపల్సరీగా కిందకే ఉంచండి. కించేసి ఇప్పుడు మనం స్టిచ్ స్టార్ట్ చేద్దాం అనమాట. స్టిచ్ స్టార్ట్ చేసే ముందు జాగ్రత్తగా మనం ఎక్కడైతే షోల్డర్ మనం స్టార్ట్ చేసుకున్నామో అక్కడ నుంచి ఒక చిన్న స్టిచ్. ఓకే, ఇప్పుడు ఎక్కడైతే మగ్గం వర్క్ కరెక్ట్గా ఉందో యాజ్ it ఈస్గా ఆ వర్క్ పక్క నుంచి ఇది ఫాలో చేయండి. కరెక్ట్గా ఈ వర్క్ ఎక్కడ ఉందో అక్కడ నుంచి మీరు స్టిచ్ అనేది కరెక్ట్గా వాచ్ చేయండి. మగ్గం వర్క్ లైన్ ఎక్కడ ఉంది, ఈ గోల్డ్ ఈ పక్క నుంచి కరెక్ట్గా ఇదేలాగా ఈ కార్నర్ వరకు స్టిచ్ అనేది తీసుకోండి. ఓకే, కుట్టేటప్పుడు ఏం చేస్తారంటే కొంచెం స్లోగా కుట్టుకోండి. ఎందుకంటే ఎంత నీట్గా స్లోగా కుట్టుకుంటే అంత నీట్గా మీకు ఫినిషింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. కరెక్ట్గా చూసారు కదా, ఆ కార్నర్ దగ్గర ఉంచి మిషన్ నీడిల్ అందులోనే ఉంచండి. ఇట్లా రౌండ్ షేప్ ఇలా రౌండ్ అంటే తిప్పుకోనికి మీకు ఈజీగా ఉంటుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ చూసారు కదా, ఈ విధంగా కుట్ట అనేది మగ్గం వర్క్ పక్క నుంచి స్టిచ్ వేసేసుకోండి. నీడిల్ కూడా అందులో ఉంచేసేయండి. అట్లాగా కార్నర్ వరకు నీడిల్ తీసుకెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఏంటంటే ఈ కుట్టేటప్పుడు ఏం చేస్తారంటే కొంచెం చేతులు అనేవి వెడంగా పెట్టుకోండి. మరి దగ్గరగా పెట్టారంటే నీడిలు ఫింగర్లోకి వెళ్ళిపోగలది. కొంచెం కేర్ఫుల్గా ఇలాంటివి కుట్టేటప్పుడు కేర్ఫుల్గా కుట్టాలన్నమాట.
సేమ్ యాజ్ it ఈజ్గా. ఎందుకంటే మనం ఏం జరపాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మన కుట్లు మిడిల్ స్టిచ్ అనేది వేసేసాం కాబట్టి క్లాత్ అనేది అటు ఇటు కదలదు అనమాట. ఓకే, కార్నర్స్ వచ్చినప్పుడు కరెక్ట్ కార్నర్ దగ్గర నీట్గా నీడిల్ సెట్ చేసుకోవాలి, యాజ్ it ఈజ్గా మళ్ళీ రౌండ్ షేప్ అనేది ఏంటంటే మనం ఏదైనా కుట్టాలి అనుకున్నప్పుడు ఏదైనా ఒక టెక్నికల్గా మనం మైండ్తో ఆలోచన చేస్తే టెక్నికల్ అనేది మనకి ఏదైనా ఒక ఐడియా అనేది వస్తుంది. ఇదేంటంటే కట్ వర్క్ బ్లౌజెస్ ఇంతకుముందు స్టార్టింగ్లో కుట్టేటప్పుడు ఏంటంటే నేను మగ్గం సింగిల్ పాదతో కుట్టేవాడిని. సింగిల్ పాదంతో కుట్టేటప్పుడు ఏమవుతుందంటే కొంచెం వర్క్ డ్యామేజ్ అవ్వడము, ఈ కార్నర్స్ అనేది కరెక్ట్గా రాకపోవడము జరిగేదన్నమాట. అప్పుడు నాకు అనిపించింది, అరే ప్రతిసారి కస్టమర్ దగ్గర నుంచి ఇలాంటి మిస్టేక్ ఎందుకు వస్తుందా అని చెప్పేసి అని ఒక చిన్న ఆలోచన చేశాను అనమాట. చేయడం వలన పాదంతోనే మనం కుడుతున్నాం కదా, అదే పాదం లేకుండా కుడితే ఎలా ఉంటుంది అని ఒక చిన్న ట్రయల్ వేసాను ఊరికే శాంపిల్గా సక్సెస్ అయిందనమాట. ఇక అప్పటి నుంచి ఈ రోజు వరకు మ్యాక్సిమం ఇదే స్టైల్లోనే కుడుతున్నాను అనమాట. చూసారు కదా, కార్నర్ దగ్గరికి వచ్చేసరికల్లా నీట్గా అలా రావాలి. సేమ్ యాజ్ it ఈజ్గా ఎగ్జాక్ట్గా చూసారు కదా ఎగ్జాక్ట్గా ఎలాగొస్తుందో. కొంచెం టైం తీసుకోవాలి, ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్ కుట్టొద్దు, స్లోగా టైం తీసుకొని ఎగ్జాక్ట్గా ఆ కుట్టు ప్రకారంగా ఆ మగ్గం వర్క్ పక్క నుంచి. ఓకే, కార్నర్స్ దగ్గరికి నీడిల్ అలా పెట్టేసుకొని అయిపోయింది లాస్ట్. చూసారు కదా, ఇప్పుడు మనం ఎక్స్ట్రా మార్జిన్ కట్ చేసేసుకుందాం.
ఇష్టం మార్చి కట్ చేసుకొని ఈ కార్నర్లో కాటు పెట్టుకోండి. మనం కుట్టే కుట్టు దాకా పెట్టుకోండి, కానీ కుట్టు కట్టు కాకూడదు. ఆ కార్నర్లో కాటు పెట్టేసుకోండి ఈ విధంగా. మనం ఎంత నీట్గా చేయగలిగితే అంత పర్ఫెక్ట్ ఫినిషింగ్ వస్తుంది. సో మీరు చేసే ప్రతిదీ శ్రద్ధగా చేయగలిగితే కస్టమర్ ఎప్పుడు మీకు మీ దగ్గరే వర్క్ తప్పించి ఎవరి దగ్గర పోరు. మన కస్టమర్ ఎప్పుడు మన దగ్గరే ఉంటారు. ఎందుకంటే మనం ఇచ్చే ఫినిషింగ్ బట్టి కస్టమర్ మనం వదలరు. స్లోగా ప్రాక్టీస్ చేయండి నీట్గా. ఏంటంటే హడావిడి హడావిడిగా కుట్టి బ్లౌజ్ చెడిపోయేదానికంటే కూడా ఎంత స్లోగా మనం చేయగలిగితే అంత పర్ఫెక్షన్ అనేది మనం చేసే వర్క్లో ఉంటుంది. కాబట్టి నీట్గా కుట్టండి. అయిపోయింది కదా. ఇప్పుడు తిరిగేసేద్దాం. తిరిగేసేటప్పుడు అంటే ఒక ఫింగర్తో తిరిగేస్తూ ఇంకోటి ఇట్లాగా హ్యాండ్తో ఇట్లాగా వేరే ఫింగర్తో ఇలా ప్రెస్ చేసేస్తే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఓకే, దీనికి కూడా ఇలా కంప్లీట్గా మొత్తం అన్ని కార్నర్స్ అన్ని కర్వ్స్ అనేది నీట్గా తిప్పేసేయండి. తిప్పేసేయండి. కాకపోతే మనం చేసేది ఇంట్రెస్ట్గా ఉండాలి, చేయాలని ఒక పట్టుదల ఉండాలి. కానీ ఎంతదైనా సరే మనం చేయగలుగుతాం. ఇంట్రెస్ట్ లేకపోతే ఫినిషింగ్ రాదు, ప్లస్ స్టిచ్చింగ్ కూడా సరిగా నీట్గా రాదు, బ్లౌజ్ కూడా డిస్టర్బ్ అయిపోతుంది, వర్క్ డ్యామేజ్ అయిపోతుంది. ఓకే, చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో కట్ వర్క్ అనేది. చూసారు కదా, మనం కుట్టే విధానాన్ని బట్టి కట్ వర్క్ అంతా నీట్గా వస్తుంది అనమాట. మనం ఇప్పుడు ఏ పాదం యూజ్ చేయలేదు, సింగిల్ పాదం కానీ డబుల్ పాదం కానీ ఏది యూజ్ చేయలేదు. నీట్గా మనం కుట్టాలన్నమాట పర్ఫెక్ట్గా. మీరు కూడా ప్రాక్టీస్ చేయండి పర్ఫెక్ట్గా. maggam work blouse ఈ విధంగా స్టిచ్ చేసేసేయండి. Okay, bye.